మధ్యాహ్నం వేళ ఒకచోట నలుగురు ఆడవాళ్లు చీరలమ్మే వ్యక్తి దగ్గర కూర్చొని చీరలు చూస్తూ ఉన్నారు. అందులో కాంతం కూడా ఉంది. చీరలు చూస్తే కొనాలని ఉంది అందరికీ, కానీ ధరలు వింటే వెగటుగా ఉన్నాయి.
ఏవమ్మో, మీదసలు కొనే బేరమేనా? గంట నుండి చూస్తున్నారు నలుగురు కలిసి.
ఆగవయ్యా, అంతంత ధరలు పెట్టి కొనాలంటే కనీసం ఓ గంట కూడా చూడనివ్వవా? ఏవయ్యా, ఈ చీర నాకు నప్పుతుందో లేదో ఒకసారి మా ఇంటికి తీసుకెళ్లి కట్టుకుని చూసిరానా?
అలాగే అమ్మగారు, నా దగ్గరున్న సంచి మొత్తం ఇచ్చేస్తాను. అన్నీ కట్టుకొని ఫోటోలు తీసేవాడిని పిలిచి ఫోటోలు దిగండి. నెల రోజుల తర్వాత ఫోటోలు వస్తాయిగా, అందులో చూసుకొని నచ్చిన చీర ఉంచుకొని మిగతావి తిరిగిచ్చేయండి.
నిజంగా అంటున్నావా?
నిజమే, అప్పటి వరకు నేను వీధుల్లో అడుక్కుంటూ ఉంటాను.
గంగా మూతి తిప్పుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాంతం చీరల్ని అటూ ఇటూ తిప్పుతుంది తప్ప తీసుకునేలా కనిపించలేదు.
ఏవమ్మో, ఎప్పుడూ ఖరీదైన చీరలు చూడలేదా నువ్వు? అన్నింటినీ తిరగేసి బోర్లేసి చూస్తున్నావు.
ఖరీదైన చీరల గురించి నువ్వు నాకు చెప్పాల్సిన పనిలేదు. ఇంతకంటే గొప్ప చీరలే ఉన్నాయి నాకు.
ఆ అవకాశమే లేదు. ఈ ఊళ్ళో నేనమ్మినంత ఖరీదైన అందమైన చీరలు ఇంకెక్కడా దొరకవు.
కాంతానికి ఏ విషయంలోనూ కూడా తగ్గటం అస్సలు నచ్చదు. తనని ఇతర ఆడవాళ్ల ముందు చీరల వ్యాపారి చులకన చేసి మాట్లాడటం ఆమెకు సిగ్గనిపించి నోటికొచ్చినట్టు మాట్లాడేసింది. నీ దగ్గరున్న వాటిలో అత్యంత ఖరీదైన చీరెంత?
1000 రూపాయలు.
బోడి 1000. నా దగ్గర 5,000 రూపాయలు. నా దగ్గర 5,000 రూపాయల కాంజీవరం పట్టు చీరుంది. ఆ మాటతో అక్కడున్న ఆడవాళ్లు చీరల వ్యాపారి అవాక్కయ్యారు. కాంతం, నీకు 5,000 రూపాయల పట్టుచీరుందా? 6,000 రూపాయల ఉప్పాడ పట్టుచీర కూడా ఉంది. మరి మాకెప్పుడూ చెప్పలేదే కాంతం. నాకు గొప్పలు చెప్పుకోవటం నచ్చదు. తీరా చెప్పాక నేను బడాయి కబుర్లు చెప్తున్నాననుకుంటారని ఎవ్వరికీ చెప్పలేదు. ఇదిగో, చీరలంటే అలా ఉండాలి. నీవి ఒక చీరలేనా? తీసుకుపోయివన్నీ.
ఏవమ్మో, ఎన్ని వేలు పెట్టి కొన్నా అవి ట్రంకు పెట్టెల్లో నిద్రపోవాల్సిందే. నా చీరలు కొనాల్సిందే.
చీరల వ్యాపారి చిరాకు పడుతూ అక్కడి నుండి సంచి భుజాన వేసుకుని వెళ్ళిపోయాడు. పద కాంతం, మీ ఇంటికెళ్దాం. మా ఇంటికి దేనికి? 5,000 రూపాయల పట్టు చీర నా జీవితంలో చూసిందే లేదు. ఇవాళ తనివి తీరా చూసి ఆనందిస్తాను. ఆ చీర అది ఎక్కడో మూలనుంది, తీశాక నిన్ను పిలుస్తాన్లే. అంత ఖరీదైన చీరను మూలన పెట్టటం ఏంటే కాంతం? పద, ఇప్పుడే తీద్దాం.
నిజానికి కాంతం దగ్గర ఏ చీరలు లేవు. చీరల వ్యాపారి ముందు పరువు పోకూడదని అలా చెప్పింది. కాని ఇప్పుడు వీళ్లని ఎలా తప్పించుకోవాలో అర్థం కాలేదు. ఇంతలో కాంతం భర్త రామయ్య ఇంటికి వస్తూ కనిపించాడు. కాంతం రామయ్యని చూసి ఊపిరి పీల్చుకుంది.
అదిగో మా ఆయన భోజనానికి వస్తున్నాడు, ఇంకెప్పుడైనా చూపిస్తాను, వస్తాను
అని మరో మాట లేకుండా పరుగునక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ రోజలా గడిచింది. మరుసటి రోజు ఉదయం చాలామంది ఆడవాళ్లు కాంతం ఇంటి ముందు నిలబడి ఉన్నారు. రామయ్య పొలానికి వెళ్లడానికి బయటికి వస్తూనే వాళ్లని చూసి ఆగిపోయాడు.
ఇదేంటి, ఈ ఆడవాళ్లంతా పొద్దున్నే మా ఇంటి ముందు చేరారు?
రామయ్య వెనకాలే వచ్చిన కాంతం కూడా వాళ్లని చూసి రామయ్యలాగే అనుకుంది.
ఇదేంటి, ఈ ఆడోళ్లంతా పొద్దున్నే మా ఇంటి ముందుకు చేరారు?
కాంతం, నీ పట్టుచీరలు చూడ్డానికొచ్చామే. కాంతానికి గుండాగినంత పనైంది.
కొంపదీసి నేను చెప్పిన 5,000 6,000 ఊరంతా తెలిసిపోలేదుగా?
తెలిసిపోయింది, అవి చూడ్డానికే వచ్చాం.
5,000 6,000 ఏంటి కాంతం? అది ఆడవాళ్ల విషయంలే, మీరు పొలానికి వెళ్ళండి.
రామయ్య నాకెందుకులే అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆడవాళ్లంతా కాంతాన్నే చూస్తున్నారు.
ఇంకా ఆలస్యం ఎందుకు కాంతం, పద లోపలికెళ్దాం. ఆగండి, నేనివాళ ఉపవాసమున్నాను, విలువైనవేవి ముట్టుకోకూడదు.
అయితే నువ్వు పక్కకుండు, మేం వెళ్ళి చూస్తాం.
అబ్బా, అవెక్కడున్నాయో మీకు చెప్పినా అర్థం కాదు, ఇంకెప్పుడైనా చూపిస్తాన్లే, వెళ్ళండి.
కాంతం ఆ రోజుకి అందర్నీ పంపించేసి ఊపిరి పీల్చుకుంది. మరుసటి రోజు ఆ ఊరి జమీందారు గారి పాలేరు కాంతం దగ్గరికొచ్చాడు.
కాంతం గారు, జమీందారు గారి ఆవిడ మిమ్మల్ని రమ్మని చెప్పారండి. ఆవిడ నన్ను పిలవడమేంటి? సరే వస్తాన్లే, నువ్వెళ్ళు. అట్టగే వచ్చేటప్పుడు మీరు కొనుక్కున్న 6,000 5,000 రూపాయల పట్టు సీరలు తీసుకురమ్మన్నారండి.
కాంతానికి గుండె గుబేలుమంది.
ఓరి దేవుడా, నేనేదో గొప్ప కోసం అబద్ధం చెప్పి తిప్పలు తెచ్చుకున్నట్టయిందిగా నా పరిస్థితి. ఇప్పుడు వెళ్తే ఓ బాధ, వెళ్ళకపోతే ఓ బాధ. ఏం చెయ్యాలరా దేవుడా?
కాంతం తప్పదన్నట్టు జమీందారు గారి ఇంటికి వెళ్ళింది. అప్పటికే జమీందారు గారి భార్య గుమ్మం దగ్గర కూర్చొని ఎదురుచూస్తుంది.
రా కాంతం, కూర్చో
అంటూ కుర్చీ వేసింది.
ఏం లేదు కాంతం, వచ్చే నెలలో మా అమ్మాయి పెళ్ళుంది. నువ్వు ఖరీదైన చీరలు కొన్నావంటగా, అవెక్కడ కొన్నావో చెప్పు. నీ దగ్గరున్న చీరలు చూపిస్తే ఎలాంటివి కొనాలో తెలుస్తుందని రమ్మన్నాను. అది నేనింట్లోకి వెళ్ళకూడదండి ఇవాళ, వచ్చే వారం తీసుకొస్తాను.
అలాగా, సరే, అయితే నువ్వెక్కడ కొన్నావో చెప్పు, అక్కడికి వెళ్తాం. ఆ చిరునామా ఇంట్లో ఉంది, నేను వెళ్ళి తీసుకొస్తాను. మళ్ళీ నువ్వు రావటం దేనికి? సాయంత్రం మా పాలేరుని పంపిస్తాను, ఇవ్వు. అలాగేనండి. కాంతం చెమటలు తుడుచుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాంతం వీధిలో నడుస్తుంటే అందరూ ఆమె గురించే ఆశ్చర్యంగా మాట్లాడుకుంటూ ఉండేవారు. కాంతం విలువ 2 పట్టుచీరలతో అమాంతం పెరిగిపోయింది. అయితే అదే ఊళ్ళో చదువుకుంటున్న లీల అనే ఒక అమ్మాయి ఈ విషయం గురించి విని ఆలోచన చేసింది. ఆ, అదేంటి, మా ఊళ్ళో అత్యంత ఖరీదైన చీరలమ్మేది ఒక్క సూరయ్య తాతే. ఈ చుట్టుపక్కల ఊళ్ళలో ఎవరైనా ఆయన దగ్గరికే వచ్చి కొంటారు. పట్నంలో కూడా పట్టుచీర 3000కు మించి ఉండదు. 5-6 వేల చీరలు ఈవిడ ఎలా కొన్నది? బహుశా అబద్ధం చెప్పుంటుంది కాంతం పిన్ని. ఆ రోజు రచ్చబండ అరుగు మీదే కూర్చొని రామయ్య ఇంటికి వెళ్లే సమయానికి ఆయనకి ఎదురెళ్ళింది.
ఏమా లీలా, బాగున్నావా? బాగా చదువుకుంటున్నావా?
బాగున్నాను బాబాయ్. బాబాయ్, మిమ్మల్ని ఒక విషయం అడగనా?
అడుగు లీలా.
మరేమో కాంతం పిన్ని దగ్గర 5-6 వేల రూపాయల పట్టు చీరలున్నాయంటగా?
అని ఎవరు చెప్పారు?
ఊరంతా ఆడవాళ్లు అదే చెప్పుకుంటున్నారు బాబాయ్.
లేదు లీలా, మీ పిన్నికి 1000 రూపాయల చీర కూడా లేదు. ఇక 5,000 6,000 ఎక్కడా?
మరి పిన్నెందుకు బాబాయ్ అలా చెప్తుంది?
గొప్ప కోసం లేనిపోనివి చెప్పుకుందేమో
అంటూ రామయ్య లీలా నవ్వుకున్నారు. రామయ్య తిరిగి ఇంటికి వెళ్తుండగా కాంతం గురించి ఆలోచించాడు.
పాపం కాంతం, అసలు నన్నెప్పుడూ ఏదీ అడగదు. నలుగురిలో గొప్ప కోసం 6,000 రూపాయల చీర ఉందని చెప్పుకునుంటుంది. ఆ మాటే నేను నిజం చేసి కాంతాన్ని సంతోషపెడతాను
అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు రామయ్య. మరుసటి రోజు బయలుదేరి పనిమీద వెళ్తున్నానని కాంతానికి చెప్పి పట్నం వెళ్ళాడు. కాంతం ఇంట్లో ఒంటరిగా ఉంది. అప్పుడు కొంతమంది ఆడవాళ్లు కాంతం దగ్గరికొచ్చారు. ఏమే కాంతం, నీ దగ్గర అసలు చీరలే లేవు కదా? కాంతం బిత్తరపోయి చూస్తూ ఉంది. ఉన్నాయా అని మేం అడగలేదు, ఉన్నాయని నువ్వే గొప్పలు చెప్పుకున్నావు. మరే లేనిపోని గొప్పలు ఎందుకంటా? అబద్ధం చెప్పినా అతికినట్టుండాలి. అయినా నీ స్థాయికి అంత ఖరీదైన చీరేంటి? నాకు ముందే అనుమానం వచ్చిందిలే అంటూ ఆడాళ్లంతా మూతి విరుచుకొని అక్కడి నుండి వెళ్ళిపోయారు. కాంతం చాలా బాధపడింది.
లేనప్పుడు అసలు ఉందని చెప్పి తలనొప్పి తెచ్చుకోవటం ఎందుకసలు? ఇప్పుడు చూడు, ఊళ్ళో అందరూ నన్ను చూసి నవ్వుకుంటారు. నేనింకా ఏ మొహం పెట్టుకుని బయటికి వెళ్ళాలి?
కాంతం తిండి తిప్పలు మానేసి దిగులుగా కూర్చొని ఉంది. మరుసటి రోజు రామయ్య ఊరి నుండి వచ్చేశాడు. కాంతాన్ని చూసి నవ్వుకున్నాడు.
గొప్పలు చెప్పుకోవడం ఎందుకట, మళ్ళీ బాధపడటం దేనికట?
నా పరువు కోసం చెప్పాను, ఇంతవరకు వస్తుందని నేను అనుకోలేదు.
సర్లే, ఈ చీరలు నీకోసమే తెచ్చాను, తీసుకో.
కాంతం రామయ్య చేతిలో ఉన్న సంచి తీసుకుని చూసి ఆశ్చర్యపోయింది. ఏవండి, ఇవి చాలా ఖరీదైన చీరలు కదా, నా కోసమే తెచ్చారా?
లేదే, పక్కింటావిడ కోసం తెచ్చాను. అవి కట్టుకొని ఊళ్ళో తిరిగి రాపో. నువ్వు చెప్పిన గొప్పలు నిజమని నమ్ముతారు జనాలు.
కాంతం ఇక వెంటనే చీర కట్టుకుని ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీధిలోకి వయ్యారంగా నడుచుకుంటూ వెళ్ళింది. ఆ చీర దగదగా మెరిసిపోతుంది. చూసిన వాళ్లంతా నోరెళ్లబెట్టారు. కాంతం చెప్పింది నిజమే అని అందరూ అనుకుని ముక్కున వేలేసుకున్నారు. కాంతం సంబరంగా ఊరంతా లేడి పిల్లలా తిరిగొచ్చింది. రంగడు ఉదయాన్నే పొద్దు పొడవకుండానే వల భుజాన వేసుకుని సముద్రం దరికి బయలుదేరాడు. ఆకాశం వైపు చూస్తే నల్లని కారు మేఘాలు నడుస్తూ కనిపించాయి.
ఈ వానాకాలం మొదలైందంటే చాలు మా జాలర్ల గుండెలో గుబులే. ఎప్పుడు తుఫాన్ అంటారో ఎప్పుడు ముసురంటారోనని భయం. ఏదొచ్చినా వేటకెళ్ళొద్దని చాటింపేస్తారు.
ఏంటి రంగా, నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు? రంగడికి దారిలో కలిశాడు సుబ్బయ్య. సుబ్బయ్య కూడా జాలరే.
మన తిప్పల గురించి మాట్లాడుకుంటున్నాను. ఏదో అల్పపీడనం మొదలవుతుందంటగా.
అవునయ్యా బాబు, సముద్రంలో తుఫానొస్తదంట. ఇక మనకి పస్తులే.
అసలే ఈ వానాకాలంలో చాలా రోజులు దెబ్బైపోతామాయే. దానికి తోడు చేపలు మెండుగా పడవు. దానికి తోడు ఇట్ట నెలకి రెండేసి తుఫానులొస్తే ఇంక మనం బతికినట్టే.
ఇంకో వారం రోజుల్లో ముసురుందంట. ఈ 4 రోజులు కాస్త జాగ్రత్త పడితే ఏమైనా లాభం ఉంటుంది మనకి.
నా కూతురు సిట్టి ఏదో ఇంగ్లీషు పుస్తకం కావాలంది. ఇప్పుడు నేను పుస్తకమే కొనివ్వనా, తిండే పెట్టనా?
ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే సముద్రం దగ్గరికొచ్చేశారు. సముద్రానికి దన్నం పెట్టి చెరో పడవ ఎక్కి వెళ్లారు. నీటిలో కాస్త లోపలికెళ్లాక వలలు వేశారు. సూర్యుడు పైకొచ్చే వేళకు వలల నిండా చేపలతో ఒడ్డుకొచ్చేశారు. ఇద్దరూ చేపలు చూసి తెగ సంబరపడిపోయారు.
ఒరే రంగా, ఏంట్రా ఇన్ని చేపలు దొరికేశాయి మనకి? అదృష్టం బాగుంది వాళ్ళ.
అంతేనా, లేక ఆరిపోయే దీపానికి ఎలుగెక్కువ అన్నట్టు?
అబ్బబ్బబ్బా, పొద్దునే అపశకునం పక్షిలా తయారయ్యావేంద్రా, నేనెళ్తున్నా
అంటూ రంగడు చేపలు భుజాన వేసుకుని బయలుదేరాడు. కాసేపటి తరువాత చేపలమ్మగా వచ్చిన డబ్బులు చేతపట్టుకుని కూతురడిగిన పుస్తకం కొని ఇంటికొచ్చాడు. నాన్నా!
సిట్టి, నువ్వు అడిగిన పుస్తకం ఇదేనా అమ్మా?
ఐ ఇదే నాన్నా, thank you నాన్నా.
ఆ టాంకు టాంకు, బాగా చదువుకో బంగారం.
రండి, భోజనం పెడతాను.
పద్మ, ఇట్టరా. వచ్చే వారంలో ముసురుందని చెప్తున్నారుగా, ఈ 1000 రూపాయలు జాగ్రత్తగా దాచిపెట్టు. ఇంకో 1000 రూపాయలు ఇంట్లోకి కావలసిన సరుకులన్నీ తెచ్చిపెట్టేయి.
2000 ఎక్కడివి? అప్పు చేశారా?
లేదు, ఇయ్యాల మన వలలో చాలా చేపలు పడ్డాయిలే, అందుకే మంచి లాభం వచ్చింది.
అలాగా, చాలా సంతోషం. అన్నీ నేను సమకూరుస్తాన్లే. రంగడు భోజనం చేసి నిద్రపోయాడు. పద్మ సరుకులు కొనడానికి సంచి తీసుకుని బయటికెళ్ళింది. పద్మ సరుకులన్నీ కొని చేతుల నిండా సంచులతో వెనక్కొచ్చేసరికి రంగడు మళ్ళీ వలలు సిద్ధం చేసుకుంటున్నాడు. ఏంటండి, మళ్ళీ వేటకెళ్తున్నారా?
అవును పద్మ, రాత్రికి మళ్ళీ సముద్రంలోకి వెళ్దామని నేను సుబ్బయ్య అనుకున్నాం.
అలాగా, ఉండండి క్యారేజీ పెడతాను.
వద్దొద్దు, సుబ్బయ్య ఈపాటికే ఎదురు చూస్తుంటాడు. దారిలో ఏదోటి తింటాలే. నువ్వు సిట్టి జాగ్రత్త.
రంగడు వలభుజాన వేసుకుని సముద్రం దగ్గరికి వెళ్ళాడు. సుబ్బయ్య అప్పటికే అక్కడ కూర్చొని ఉన్నాడు.
రంగా, సముద్రం చూడరా. ఏం బాగానే ఉందిగా? గాలి దిశ మారింది, కాస్త గాలి కూడా పెరిగింది. నీకలా అనిపించట్లేదా? నిజమే, తుఫాన్కి సిద్ధమవుతుంది సముద్రం. సరే, ఇంకా సమయమైతే ఉందిగా, పద వెళ్దాం. నాకెందుకో ఇప్పుడు మంచిది కాదనిపిస్తుందిరా. వద్దులే, వచ్చే వెళ్ళిపోదాం.
సుబ్బయ్య బలవంతం చేసి రంగడిని తీసుకుని ఇంటిదారి పట్టాడు. కాని రంగడి మనసు తిరిగి వెళ్లడానికి ఒప్పుకోలేదు. వేటకు వెళ్తేనే మంచిదని తోస్తుంది. కాని రంగడు అతడిని ఒంటరిగా వెళ్ళనివ్వడు. రంగడు ఆలోచించాడు.
మర్చిపోయానురా సుబ్బయ్య, మా ఆవిడొచ్చేటప్పుడు పాలు తీసుకురమ్మంది. జున్ను చేస్తాదంట. నేనెళ్ళి పాలు తీసుకుని ఇంటికెళ్తాను, నువ్వు వెళ్ళిపో. అట్టాగే, పొద్దునే వాతావరణం బాగుంటే వెళ్దాంలే, లేదంటే లేదు. అట్టాగే.
సుబ్బయ్య వెళ్ళిపోయాక రంగడు సముద్రానికెళ్ళి ఒంటరిగా నీటిలోకి వెళ్ళిపోయాడు. సుబ్బయ్య అనుమానించినట్టే సముద్రం అల్లకల్లోలంగా మారిపోయింది. అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతూ రంగడి పడవను ముంచేశాయి. ఆ గందరగోళ స్థితిలో రంగడు సముద్రానికి దండం పెట్టి కళ్ళు మూసుకున్నాడు. అలల బీభత్సం చూసి ఇక తన పనైపోయిందని భావించాడు. మరుసటి రోజు ఉదయం సుబ్బయ్య రంగడి ఇంటికి వెళ్ళాడు.
చెల్లెమ్మా, జున్ను చేసావంటగా, మరి నాకేది?
అన్నా, మీరిక్కడున్నారేంటి? రాత్రి సముద్రంలోకెళ్ళలేదా?
రంగడు చెప్పలేదా? వాతావరణం బాలేదని వెనక్కొచ్చేశాంగా. ఇంతకీ ఆడెక్కడా? అన్నా, ఆయన రాత్రి ఇంటికి రాలేదు. రాలేదా? కొంపదీసి ఒక్కడే ఎళ్ళిపోయాడా ఏంటి? రాత్రి సముద్రంలో తుఫానొచ్చిందంట.
సుబ్బయ్య మరో మాట మాట్లాడకుండా పరిగెత్తుకుంటూ సముద్రం దగ్గరికెళ్లాడు. అక్కడ కొంతమందిని సుబ్బయ్య ఆరా తీయగా రంగడు గత రాత్రి సముద్రంలోకి వెళ్లాడని తెలిసింది.
అవునరా సుబ్బయ్య, అప్పటికి నాకు అనుమానం వచ్చింది. కానీ రోజు సముద్రంలో తిరిగేటోడికి తుఫాను గురించి తెలీదా అనుకున్నాను.
సుబ్బయ్య గుండె జారిపోయింది. మిత్రుడి కోసం విలపిస్తూ సముద్రం వైపు చూస్తూ ఉండిపోయాడు.
దేవుడా, నువ్వు నిజంగా ఉంటే నా మిత్రుడు రంగాని ఎక్కడో ఓ చోట క్షేమంగా ఉంచు. ఆడి కోసం కాకపోయినా ఆడి కూతురు సిట్టి కోసమైనా అన్ని ప్రాణాలతో ఉంచు
అని ఆకాశం వైపు దండం పెట్టాడు. మరోవైపు రంగడు నీటిలో కొట్టుకుపోయి ఒక ద్వీపంలో కళ్ళు తెరిచాడు. పైకి లేచి చుట్టూ చూస్తే అక్కడ ఇసుక, చెట్లు తప్ప మరో ప్రాణి కనిపించలేదు. రంగడు బెదిరిపోయాడు.
ఓరి దేవుడో, ఇదేదో ద్వీపంలో ఉందే. నేనింకా బతికే ఉన్నానా? ఇది చచ్చిపోయినాక కనిపించే లోకమా?
రంగడు చుట్టూ చూసి అటూ ఇటూ తిరిగాడు. ఏం చెయ్యాలో తెలియక సహాయం కోసం అరిచాడు.
కాపాడండి, నేను నీటిలో కొట్టుకొచ్చాను, ఎవరైనా ఉంటే కాపాడండి.
రంగడి మాట ఆ చుట్టుపక్కల మారుమోగింది. ఆ అరుపుకి సమాధానం ఏం రాలేదు. 2 రోజులలా గడిచిపోయాయి. రంగడికి బాగా నీరసమొచ్చింది. తినడానికి చేపలేమైనా దొరుకుతాయేమోనని నీటిలోకి మోకాళ్లలోతు నడిచాడు. నీటిలో రంగడికి 2 బంగారు రంగు చేపలు కనిపించాయి. తన నైపుణ్యంతో ఒక చేపను పట్టాడు. ఆ చేపను ఒడ్డుకి తీసుకెళ్లబోతుండగా నీటిలో ఉన్న రెండో చేప పైకెగరటం మొదలెట్టింది. రంగడు దాన్ని ఆశ్చర్యంగా చూశాడు.
ఇదేంటి, సేప ఇంతగా ప్రవర్తిస్తుందే? ఓహో, బహుశా ఈ రెండు సేపలు జంటయ్యుంటాయి. తన జత చేప కోసం ఎగురుతున్నట్టుంది.
రంగడు ముందు పెద్దగా పట్టించుకోకుండా చేపను తీసుకుని కొంత దూరం వెళ్ళిపోయాడు. నీటిలోని రెండో చేప ఇంకా పైకెగురుతూ ఒడ్డుకి ఒక్క దూకు దూకింది. ఆ శబ్దానికి రంగడు వెనక్కి తిరిగి చూశాడు. ఆ చేపని చూసి ఆశ్చర్యపోయాడు. ఒక పక్క ఆకలి దంచేస్తుంది, కాని ఆ చేపని చూస్తే జాలేసింది. చేసేదేం లేక తన చేతిలోని చేపను ఒడ్డున పడి ఉన్న చేపను తీసుకెళ్లి నీటిలో వదిలాడు. రెండు చేపలు గిర్రున నీటిలో తిరిగాయి. రంగడు చూస్తుండగానే రెండు చేపలు ఇద్దరు జలకన్యలుగా మారిపోయాయి. రంగడు వాటిని చూసి బెదిరిపోయాడు.
అయ్యో బాబోయ్, ఏంటిది? ఏం జరుగుతుంది?
రంగా, భయపడకు, మేము జలకన్యలం. మేమిద్దరం అక్క చెల్లెళ్ళం.
నా పేరు మీకెట్టా తెలుసు?
ఈ సముద్రం మీద ఆధారపడి బ్రతికే అందరి పేర్లు మాకు తెలుసు. మీరు జలపుత్రులే.
నేను నీటిలో కొట్టుకుపోయి ఇక్కడికొచ్చాను. ఎక్కడున్నానో, ఇక్కడి నుండి ఎట్టా ఎల్లాలో నాకు తెలియట్లేదు. మీరు నాకేమైనా సాయం చేస్తారా?
తప్పకుండా. కాకపోతే ఇప్పుడు సముద్రం మీద తుఫాను రేగుతుంది. ఇప్పుడు నువ్వు వెళ్ళటం అంత మంచిది కాదు. ఒక్క 2 రోజులాగాలి.
నాకు ఏరే దారి లేదుగా, అట్టగే ఎదురు చూస్తాను. మీరు మళ్ళీ 2 రోజుల తర్వాత వస్తారుగా?
తప్పకుండా వస్తాం. రంగడు మళ్లీ ద్వీపంలో ఒక్కడే మిగిలిపోయాడు. ఆకలికి భరించలేక దొరికిన పండ్లు కాయలు తిన్నాడు. మరుసటి రోజున ఒక తాబేలు ఒడ్డున బోర్లాపడి కనిపించింది. చూడడానికి అది చాలా పెద్దగా ఉంది. రంగడు దాని దగ్గరికెళ్ళి దాన్ని చూసి ఆశ్చర్యపోయాడు.
అయ్య బాబోయ్, సముద్రంలో ఇంత పెద్ద తాబేళ్లుంటాయా? నా జీవితంలో ఇంత పెద్ద తాబేలును చూడనే లేదు
అనుకుంటూ రంగడు దాని చుట్టూ తిరిగి చూసి దాన్ని తిరగేయడానికి ప్రయత్నించాడు. అది చాలా బరువుండటం వల్ల రంగడు చాలా కష్టపడాల్సొచ్చింది. మొత్తానికి ఎంతోసేపు కష్టపడి దాన్ని తిరగేసి సముద్రంలోకి తోశాడు. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు జలకన్యలిద్దరూ మళ్లీ వచ్చారు. రంగా, తుఫాను సద్దుమణిగింది. ఇదిగో నీ పడవ. ఇలా తూర్పు వైపుకి ఒక దినం ప్రయాణం చేశావంటే మీ ఇంటికి చేరతావు అంటూ జలకన్యలిద్దరూ చెయ్యి చాపగానే పెద్ద పడవ, అందులో బోలెడంత బంగారం ప్రత్యక్షమయ్యాయి. రంగాకి ఆ బంగారం చూసి కళ్ళు తిరిగినంత పనైంది.
ఈ బంగారం ఇదంతా నాకేనా?
నీకే. నిన్న నువ్వు మా మిత్రుడు తాబేలుని రక్షించావంట కదా, అతను మా దగ్గరికొచ్చి నీకీ బంగారం ఇవ్వమని చెప్పి వెళ్ళాడు. ఇదంతా నీదే. రంగడు ఆశ్చర్యంగా చూస్తూ నిలబడిపోయాడు. జలకన్యలిద్దరూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. రంగడు తేరుకొని పడవెక్కి ప్రయాణం మొదలెట్టాడు. ఒక రోజంతా సముద్రం మీద నడిచాక ఇంటికి చేరుకున్నాడు. ఒక వలలో బంగారమంతా కట్టుకుని ఇంటికి బయలుదేరాడు. అప్పటికి పద్మ, చిట్టి రంగడి కోసం కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నారు. రంగడు వాళ్లని చూసి చాలా బాధపడ్డాడు. చిట్టి తండ్రిని చూసి నాన్న అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళింది. రంగడు కూతుర్నెత్తుకొని మళ్లీ కుటుంబాన్ని చూసినందుకు ఆనందంతో ఏడ్చేశాడు. పద్మ ముందు భూతమనుకుందిగాని రంగడు చెప్పింది విని చాలా ఆశ్చర్యపోయింది. రంగా కథ ఊరంతా తెలిసి అందరూ చూడడానికొచ్చేవారు. రంగడు ఆ బంగారమంతా ఇతర జాలరులతో పంచుకొని మంచి పేరు సంపాదించాడు.